Hello all, welcome to my channel. This is Moni. ఈ వీడియో అయితే చాలా చాలా స్పెషల్. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా తిరుమలలో. సో ఇది ఆఖరిది అనమాట. మేము తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యాము ఈవినింగ్.
అవునే.
మేము స్టార్ట్ అయినప్పుడు వెలుతురుగానే ఉంది. అండ్ పైకి వెళ్ళేసరికి చీకటి అయిపోయింది.
ఫోన్లో తీ మౌని, నీ ఫోన్లో క్లారిటీనే ఉండదు.
యా, ఇది అలిపిరి నుంచి ఇలా అంతా నీట్ గా డెకరేట్ చేస్తున్నారు. హయగ్రీవ్ ఇక్కడ ఏ దేవుడు కనిపిస్తే ఆ దేవుడికి దండం పెట్టడం స్టార్ట్ చేశాడు అనమాట.
ఓం నమో వాసుదేవాయ నమః భగవతే వాసుదేవాయ.
Yeah, finally we reached అనమాట తిరుమలకి. అండ్ ఇక్కడైతే చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా లైటింగ్స్, ఎక్కడ చూసినా దేవుడి బొమ్మలే. అసలు కనుల విందుగా ఉంది అసలు చెప్పాలంటే. అండ్ హయగ్రీవ్ అయితే ఫుల్ ఎక్సైటెడ్. ఎందుకంటే ఇక్కడ ఎలిఫెంట్స్, డియర్స్ ఇవన్నీ కూడా లైటింగ్స్ రూపంలో ఇక్కడ డెకరేట్ చేసి పెట్టున్నారనమాట. అండ్ నేను మీకు చూపించిన లైటింగ్స్ అంతా జస్ట్ 10% అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు అంత ఉందన్నమాట. నేను వీడియో తీయలేకపోయాను.
మౌని కొట్టేస్తుందా నువ్వు?
జస్ట్ I feast ఇది.
పండు కృష్ణజేజీ, elephants,
ఆ వెళ్తూ ఉంటే ఫుల్ లైటింగ్సే. And yeah, finally we reached. ఇదొచ్చేసి నేను ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ తర్వాత వాహనం చూడటానికొచ్చాను.
పండు గరుడ జేజీ.
బిఫోర్ మ్యారేజ్ నేను మా ఫ్యామిలీ మెంబర్స్‌తో వచ్చాను. సేమ్ ఇదే వేలో. And after marriage Hemanth Hayagriv. And హేమంత్‌కైతే ఇది ఫస్ట్ టైమ్ అంట. అండ్ యాహ్! స్టార్టింగ్ ఎళ్ళగానే ఇలా గుర్రాలు, ఆవులు పెట్టున్నారు. అండ్ మేము ఆ రథం వచ్చే ప్లేస్‌లోనే ఆ వైట్ లైన్ ఉంటది కదా! అక్కడ నిలబడుకోనున్నాము. అండ్ ఇక్కడికి మా అన్న సన్నీ అని ఉన్నాడు. సో, అతని ద్వారా వచ్చాననమాట నేను. వాళ్ళు అన్నమాచార్య వంశస్థులు. సో, అలా వచ్చాము. అండ్ ఈ వీడియోకి వాయిస్ ఓవరే అవసరం లేదు. జస్ట్ ఫీల్ it అండి. ఫీల్ it అంతే. I think ఎవరు ఫుల్ వీడియో పెట్టిండరు. మేబీ నేనొక్కటే. జస్ట్ మీ అందరికీ చూపియాలని చెప్పి చాలా వరకు నేను తీయలేకపోయా, తీసాను. బట్ ఇందులో పెడితే ఇంకా పెద్దగా అయితది. సో, నేను కట్ చేసి పెట్టాను. అండ్ ఇక్కడ చూసారా, ఎవ్రీ స్టేట్ నుంచి వచ్చి పెర్ఫార్మ్ చేస్తున్నారనమాట.
నువ్వు ఆలోచిస్తే ఏం చేయలేను.
ఓకే గైస్, ఇంతటితో నా వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీరందరూ బాగా దర్శనం చేసుకుంటారు. Thanks for watching. Bye.